Welcome to Bharat Today Telugu news. కేంద్ర ప్రభుత్వం వచ్చే జనగణనలో కులగణనను చేపట్టడంపై కేంద్రంలో నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయంపై పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వచ్చే జనగణనలో కులగణన చేయాలని నిర్ణయం తీసుకోవడం పట్ల 40 బీసీ సంఘాలు, కుల సంఘాలు హర్షం వ్యక్తం చేశారు. ఇది చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రికి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, అమిత్ షాకు కృతజ్ఞతలు తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా చేస్తున్న ఉద్యమం ఫలించింది. తన జీవితం మొత్తం బీసీల ఉద్యమాలకే దారపోస్తానని సంచలనాత్మక నిర్ణయాన్ని ఆర్ కృష్ణయ్య వెల్లడించారు.
దశాబ్దాలుగా పోరాడుతుంటే ఇవాళ కృష్ణన్న గారి నాయకత్వంలోని మరి వారు ఇన్ని దశాబ్దాల నుంచి కాని పనిని చాలా అవడం చాలా సంతోషంగా ఉంది. గత 30 సంవత్సరాలుగా అనగా ఎన్నో పోరాటాలు చేసి ఇవాళ ఎలక్ట్రిసిటీ బోర్డులో వారి సమక్షంలో 26 కులాల పోరాట సమితి కూడా గౌరవ తీసుకుపోతున్న కృష్ణన్న గారికి సర్వదా ఎప్పుడు కూడా దేశంలో ఉన్న బీసీలందరూ మంచి మన విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది.
అందరికీ యోధాన యోధులు మీ పనులు మానుకొని, మీ వ్యాపారాలు మానుకొని మన బీసీ జాతి కోసం, మన కులాల కోసం పోరాడుతున్న మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే మన పోరాటంలో మొదటి ఘట్టం విజయం సాధించాం. 40 ఏళ్ల నుంచి కులాల లెక్కలు తీయాలని కొట్లాడినాం. గతంలో గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం, జనతా ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాల కొట్లాడినాం, కానీ కదలే. మోడీ గారు వచ్చిన తర్వాత కూడా చాలా ధర్నాలు చేశాం, బీజేపీ పార్టీకి విజ్ఞప్తులు చేశాం. అందరూ మూడు లేదు పార్టీకి చేయరనుకున్నారు. మొన్న నేను అమిత్ షాని కలవందదే మా అమిత్ షా కలిసి కొన్ని ఎత్తుగడలతో మాట్లాడా. మన చెప్పొద్దు బయట, ఆ న్యూస్ చెప్పలేను, కానీ ఆయనను కన్విన్స్ చేసే మాటలు చెప్పిన. చెప్పందంటే కన్విన్స్ అయిండు. తప్పనిసరిగా మనకు రిజల్ట్ కనిపిస్తుంది మీ అందరికి. కాబట్టి జనాభా లెక్కలు కులగణన తీయాలని చెప్పడము బీసీల మొదటి విజయం. ఇది అత్యంత చరిత్రాత్మకమైనటువంటి విజయం, మామూలు విజయం కాదు ఇది. గతంలో అనేక సార్లు ఇందిరాగాంధీ పీరియడ్ల, రాహుల్ గాంధీ పీరియడ్, రాజీవ్ గాంధీ పీరియడ్ల, ప్రతి ఒక్కరి పీరియడ్ల చర్చ జరిగింది, పోరాటాలు జరిగినాయి. చరణ్ సింగ్ చేసిండు, మొరార్జీ దేశాయ్, అనేక మంది మహానుభావులు, లల్లు, ములాయం సింగ్ యాదవ్, శరద్ యాదవ్, అనేక మంది మహానుభావులు, యోధాన యోధులైనటువంటి వాళ్ళందరూ పోరాడితే గాంధీ ఒక చిన్న టెక్నిక్ స్ట్రాటజీతో చాలామంది అన్ని పార్టీలు నుంచి అన్నగారు నీకు టికెట్ ఇస్తామని చెప్పినట్టుగానే బీజేపీ పార్టీ కూడా నా మీద ప్రేమతోటి గౌరవించి రాజ్యసభ ఇచ్చితే స్వీకరించిన. చాలామంది కొందరు బాధపడ్డారు, కొందరు తప్పనిసరి అన్న పోతున్నారు కాబట్టి బీసీలకు మంచి రోజులు వస్తాయనుకున్నారు. ఇప్పుడు వచ్చిన మంచి రోజులే కాదు, ఇంకా మంచి రోజులు వచ్చేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ గుర్తు. ఈ పదవిని బీసీలకే అంకితం, బీసీల సక్సెస్కే ఉపయోగిస్తా. ఈ ఆయుధాన్ని యుద్ధంలో బీసీల విజయానికే ఉపయోగిస్తా తప్ప ఇంకేం కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ ప్రధానమంత్రికి మొట్టమొదట ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, హోంశాఖ మంత్రి అమిత్ షాకు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగత్కు, ఈ ముగ్గురు యొక్క కృషి వల్లనే ఇది సాధ్యమైంది. పార్టీల అందరి అభిప్రాయాలను మలిసి ఒప్పించి జనాభా లెక్కలకు వాళ్ళు చొరవ తీసుకున్నందుకు ఈ బహిరంగంగా వేదిక ద్వారా వారికి కృతజ్ఞతలు. ఇది చరిత్రాత్మకమైన నిర్ణయం. చరిత్ర ఉన్నంత పీరియడ్ మీ పేర్లు ఉంటాయని కూడా నేను మనవి చేస్తున్నా. అంబేద్కర్కి ఎట్లయితే పేరు చరిత్రలో చట్టసభలో రిజర్వేషన్లు పెట్టి దళితుల కోసం ఎట్లా చేసిండ్రో, బీసీల యుగం ప్రారంభమైంది, బీసీల శకం ప్రారంభమైంది. బీజేపీ పార్టీ బీసీలకు వ్యతిరేకం అనుకున్నారు అందరు, కాదు, బీజేపీ పార్టీ బీసీల పార్టీగా మారిపోయింది. కాబట్టి తప్పనిసరి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచుతాం. అదేవిధంగా కేంద్రంలో మంత్రిత్వ శాఖ వస్తుంది. మనం పోరాడి ఇక్కడ ఎట్లయితే స్కాలర్షిప్లు, ఫీజుల రియంబర్స్మెంట్, హాస్టళ్ళు, గురుకులాలు తెలుగు రాష్ట్రాల్లో పెట్టుకున్నాం కదా, ఆల్ ఇండియా లెవెల్లో కూడా పెట్టిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. రెండవది, జనాభా లెక్కలు చేయడం వల్ల మనకు అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. ఆ విషయాన్ని నేను చెప్పాను. ఇప్పుడు కేంద్రంలో ఏబీసీలు చేయడానికి జస్టిస్ రోహిణి కమిషన్ని పెట్టారు. ఆ జస్టిస్ రోహిణి కమిషన్ చేసింది ఏబీసీలు, అలా లెక్కలు లేవని చెప్పి పక్కకి పెట్టారు పెండింగ్. నేను అడిగిన అమిత్ షా గారు, మీరు ఆ రోహిణి గారికి మంచి ఉద్దేశంతో ఏబీసీడీ చేయాలన్నారు, అత్యంత వెనుకబడిన కులాలకు లాభం అవుతుంది. కానీ రోహిణి గారు దాన్ని ఎందుకు పెండింగ్ మీకు సబ్మిట్ చేసారు, ఎందుకు పెండింగ్ పెట్టారు? జనాభా లెక్కలు లేవు కాబట్టి ఏ వర్గ ఏకెంత, బీకెంత, సికెంత, డీకెంత వాటా ఇవ్వాలనో మీకు తెలియక పెండింగ్ పడ్డది. అదే జనాభా లెక్కలు ఉంటే ఏమో నష్టం ఉంది అని చెప్పి ఒక ప్రశ్న చేసిన. రెండవది, లోకల్ బాడీ రిజర్వేషన్లు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. ఏ ప్రాదేశిక ఏ గ్రామాన్ని సర్పంచ్గా బీసీలకు ఇవ్వాలి, జెడ్పీటీసీ ఇవ్వాలి, ఎంపీటీసీ ఇవ్వాలంటే జనాభా లెక్కలు లేవు. ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే అది వాళ్ళకి ఇస్తాం. మరి ఇలా లెక్కలే లేవు, ఎట్లా ఇస్తారని నేను ఈ రెండవ ప్రశ్న అడిగిన. మూడవది, కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతీస్తుంది అన్నారు. అయితే దేశ సమగ్ర ఎస్సీలకు తీస్తున్నారు, ఎస్టీలకు తీస్తున్నారు, మైనార్టీలకు తీస్తున్నారు. కులాలను అడుగుతున్నారా అని అడుగుతున్నారు. స్కూల్లో కులాలు అడుగుతున్నారా అడుగుతున్నారు. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి ప్రతిరోజు క్లాసులు చర్చ జరుగుతాయి. మరి అక్కడ లేని కుల భేదం ఇక్కడే వస్తుంది. ఒక్కరోజు కులాల లెక్కలు అడిగితే దేశం సమగ్రతకి ఎట్ట దెబ్బతింటుంది? పైగా బీసీలు అందరూ హిందువులు, బీసీలు మతం మారేటోడు గారు. మతం మారేటోళ్ళకు ప్రయోజనాలు ఇస్తావు, మతం మారినటువంటి బీసీలకు ఏమి ఇవ్వమా అని చెప్పి గట్టిగా అడిగిన. అంతేకాదు, బీసీల ప్రయోజనాలు ఎవరు తీసుకుపోయినా దాన్ని గట్టిగా వ్యతిరేకిస్తామని కూడా చెప్పాను. ఇవన్నీ పెద్ద పెద్ద నాయకులకు అందరికీ నా వాదనలోని వాస్తవాన్ని గ్రహించి తప్పనిసరి అందరూ ఊహకందని విధంగా సడన్గా నేను కలిసిన ఒక నెలలే పనులే రావడంతో చాలామందికి నమ్మకం కలిగింది. ఏదో ఎత్తుగడ, ఏదో మంత్రం వేసిండా, ఏమి స్ట్రాటజీ చేసిండు, ఎట్లా చేపించిండు అని అందరికీ చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, స్ట్రాటజీ ఒక ఉద్యమం ద్వారానే కాదు, అనేక ఎత్తుగడలు ఉంటాయి విజయం సాధించడం. గురుకులాలు సాధించినప్పుడు కానీ, హాస్టళ్ళు ఈరోజు 6000 హాస్టళ్ళు సాధించినప్పుడు కానీ, ఫీజుల రియంబర్స్మెంట్, ఇవి దేశంలో ఎక్కడ లేని స్కీమ్ ఇవి. గురుకులాలు, ఫీజుల రియంబర్స్మెంట్ ఇవి సాధించేటప్పుడు ఎవరు ఊహించలేదు. బీసీలు, దళితులు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా లేవు ఇవి. ఇక్కడ ఎట్లున్నాయి? ఎత్తుగడ స్ట్రాటజీ, ఉద్యమంతో పాటు స్ట్రాటజీ కూడా కావాలి. ఇప్పుడు పాండవులు గెలిచిరు మహాభారతంలో, యుద్ధం విజయం బలంతో గెలవలేదు, స్ట్రాటజీతో గెలిచారు. ఎందుకంటే కర్ణుడు, ద్రోణాచార్యుడు, భీష్మాచార్యుడు లాంటి ఉద్దండులను ఓడించేటోడు భూమి మీదనే లేడు. అటువంటి వాళ్ళను ఓడించడానికి కృష్ణుని యొక్క స్ట్రాటజీ పనికొచ్చింది, అంతా ఓడిపోయారు వాళ్ళు. ఇక్కడ కూడా స్ట్రాటజీ.